Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే తోటకూర ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చాలా సింపుల్గా చేసుకున్నప్పటికీ కూడా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇందులో వేసే కారప్పొడి వల్లే ఆ టేస్ట్ అంతా కూడా ఉంటుందన్నమాట. సో ఆ కారప్పొడిని కూడా ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో తప్పకుండా మీరు చూసి ట్రై చేయండి. ముందుగా అయితే కారప్పొడి తయారు చేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద ఒక మందటి ప్యాన్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల చొప్పున శనగపప్పు, అలాగే మినపగుళ్ళు లేదా మినపప్పు వేసుకోండి. అలాగే ఇందులోకి 5 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసుకోవాలి. నేను ఇప్పుడు ప్రిపేర్ చేసే కారం మొత్తం ఈ రెసిపీలోకే వాడనండి, మిగతా రెసిపీస్లో కూడా వాడతాను అనమాట. సో మామూలుగా చూడండి ఎంత క్వాంటిటీ అనేది, ఎంతకి ఎంత వేసుకోవాలనేది అందాజుగా చూసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఈ మూడింటిని కూడా మనం దోరగా వేయించుకోవాలన్నమాట, 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలని, అలాగే 10 నుంచి 12 ఎండుమిర్చిని కూడా వేసేసి డ్రై రోస్ట్ చేసుకోండి. ఆయిల్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. దినుసులన్నింటినీ బాగా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలన్నమాట, మంచి వాసన వచ్చేంత వరకు. ఆ తర్వాత వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే స్టవ్ మీద మరొక కడాయి పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఇలాంటి ఫ్రై రెసిపీలలోకి పోపు దినుసులు ఎక్కువ ఉంటే చాలా బాగుంటుంది. పోపు దినుసులు దోరగా వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని, అలాగే 4-5 పచ్చిమిర్చిని పొడవు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగిన తర్వాత ఇందులోకి శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నటువంటి తోటకూరను వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 5 కట్టలు తోటకూర తీసుకున్నానండి, చిన్న చిన్న కట్టలు. సో మనం తోటకూర ఎంత తీసుకున్నప్పటికీ కూడా ఉడికేసరికి చాలా తక్కువైపోతుంది. ఇదే కాదండి, ఏ ఆకుకూర అయినా కూడా అంతే అనమాట. సో ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు వదిలేయండి. ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి మరలా ఇలాగ కలుపుకుందాము. కింద నుంచి పై వరకు కూడా తాలింపు అంతా కూడా పైకి వచ్చే విధంగా ఇలా చేయడం వల్ల తోటకూర బాగా చక్కగా ఉడుకుతుందండి. అలాగే మందటి ప్యాన్ కదా, అడుగంటకుండా కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే తోటకూర ఉడికేటప్పుడే ఇందులోకి అర టీ స్పూన్ పసుపు, అలాగే ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలన్నమాట. మనం ముందుగా వేయించి పెట్టుకున్న దినుసుల్ని కారం పట్టుకునేటప్పుడు అందులో కూడా ఉప్పు వేస్తామండి. సో చూసి వేసుకోండి, లేదంటే ఎక్కువైపోతుంది. మరి ఆకుకూరలు చేసుకునేటప్పుడు ఉప్పు అనేది కాస్త తక్కువే వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఈ పసుపు ఉప్పు అంతా కూడా తోటకూరకు పట్టే విధంగా కలిపేసుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలాగ ఒక 15 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. తోటకూర ఉడికినట్టే ఉంటుంది కానీ అంత బాగుండదండి. సో మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈలోపు మనం కారం ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా వేయించుకున్న దినుసులన్నింటినీ కూడా మిక్సీ జార్లో వేసేసి వీటితో పాటుగా రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసి గ్రైండ్ చేసుకోండి. అంతేనండి, మనకి కారపొడి రెడీ అయిపోతుంది. ఒక 15 మినిట్స్ అయిపోయిందండి. తోటకూర కూడా చక్కగా ఉడికిపోయింది చూడండి. మనం చేతితో నలిపి చూస్తే బాగా సాఫ్ట్గా అయిపోయిందనమాట. ఇక ఈ స్టేజ్లోనే మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి కారపొడి వేసుకోవాలండి. నేను మొత్తం వేయట్లేదనమాట, ఈ ఆకుకూరకు తగినంతగా కొద్దిగా వేస్తున్నాను. ఒకవేళ ఆ కారపొడి మిగిలినట్లయితే మిగతా రకాల ఆకుకూర వేపుల్లోకి తినొచ్చు, లేదంటే డైరెక్ట్గా వేడివేడి అన్నంలో ఈ కారపొడి నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఇడ్లీలలోకి దోశలలో కూడా తినేసేయచ్చు అనమాట. సో ఏ ప్రాబ్లం ఉండదు. కారపొడి వేసి ఒక్క నిమిషం పాటు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఈ కారపొడి వేసిన తర్వాత ఇది ఇందులో పల్లీలు వేసాం కాబట్టి కొంచెం దగ్గర దగ్గరగా అయిపోతుంది అనమాట, అంతే ఉంట కట్టినట్లుగా అవుతుంది. సో అందువల్ల స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. సో చూసారు కదండి, ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా తయారయ్యే తోటకూర వేపుడు అనమాట. చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకున్నప్పటికీ కూడా మంచి హెల్తీ రెసిపీ అండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.